బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ నాయకుడు మొహమ్మద్ ఉస్మాన్ మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి ఇంటిపైకి గాంధీ దాడికి రావడం హేయమైన చర్య అని పేర్కొన్నారు. ఆయన్ను వెంటనే అరెస్టు చేయాలని కోరారు. అరకపూడి గాంధీ అనుచరులను వెంట తీసుకొని వచ్చి తోటి శాసనసభ్యుడిపై దాడి చేయడం హేయమైన చర్య అని బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ నాయకుడు మహమ్మద్ ఉస్మాన్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేను కాంగ్రెస్ లో చేరలేదు, ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అన్న అరకపూడి గాంధీ మాటలకు కౌశిక్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ శాంతియుతంగా రేపు ఉదయం అరకపూడి ఇంటికి వెళ్లి ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరవేసి అతనికి పార్టీ కండువా కప్పి కేసీఆర్ దగ్గరికి తీసుకెళ్తానన్నారు. రాజకీయాల్లో దానికి మీ అభిప్రాయం చెప్పాలి కానీ సమాధానం చెప్పకుండా కౌశిక్ రెడ్డిపై వాడరాని భాష మాట్లాడుతూ దాడి చేయడం సిగ్గుచేటన్నారు. కౌశిక్ రెడ్డిని పోలీసులతో ఇంటిలోనే నిర్బంధించిన ప్రభుత్వం అరకపూడి గాంధీని మాత్రం వందలాది అనుచరులతో కౌశిక్ రెడ్డి ఇంటిపైకి వెళ్లి దాడి చేసేలా ఉసిగొల్పిందన్నారు. అరకపూడి గాంధీని వందలాది అనుచరులను కౌశిక్ రెడ్డి ఇంటి వద్దకు చేరే వరకు ఎందుకు ఆపలేకపోయారని ప్రశ్నించారు. అతను ఎలా రాగలిగాడన్నారు. ఎవరి కనుసన్నల్లో ఇదంతా నడుస్తుందో ప్రజలందరికీ తెలుసన్నారు. పక్కా ప్లాన్ ప్రకారమే ఈ దాడి జరిగిందని, దాడి చేయడానికి కాకపోతే ముందుగానే టమోటాలు, గుడ్లు, రాళ్లు ఎలా తెచ్చుకుంటారని ప్రశ్నించారు. శాంతి భద్రతలు కాపాడటంలో ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యారని, ఒక శాసనసభ్యుడిపై జరిగిన దాడికి ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.